పిల్లల్లో వచ్చే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ లేదంటే మానసిక సంబంధించిన సమస్యలు ఏంటో కొంచెం తెలుసుకోవడం వల్ల తల్లిదండ్రులకి అందరికీ కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట. పిల్లల్లో వచ్చే సమస్యలు ఏంటంటే ఎదుగుదల సమస్యలు అంటాం, డెవలప్మెంటల్ డిజార్డర్స్ అంటాం. వీటిలో డిస్లెక్సియా, డిస్కాలిక్యులియా, అక్షరాలు సరిగ్గా రాపడం, అంకెలు సరిగ్గా రాపడం, కూడికలు తీరికలు సరిగ్గా రాపడం, ఇలా మళ్ళీ తిరిగి దాంట్లో డెవలప్మెంట్ డిజార్డర్స్ చాలా రకాలు ఉంటాయి. ఎవరైనా సరే పిల్లలు సరిగ్గా ఏదైనా చేయకపోతే కొట్టడాలు, తిట్టడాలు, అరవడాలు మానేసి అసెస్మెంట్, సైకలాజికల్ అసెస్మెంట్ చేయించుకుంటే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉందో తెలుస్తుంది. అంతేగాని చదవకపోతే కొట్టడం, తిట్టడం, అరవడం చేయొద్దండి. ఒక చోట కుదురుగా ఉండకుండా మాట మాటగా అటు ఇటు తిరగడం, తుముక్కడం, అరవడం, మన పెంకితనంగా మరొకటిగా కుదురులేని స్థితిని ఏమంటారు, attention deficit hyper active disorder అంటారు, ADHD అంటారు. దీనివల్ల ఏంటంటే జీనియస్లు కూడా, తెలివైన వాళ్ళు కూడా ఒక చోట కాన్సన్ట్రేట్ చేయలేరు కాబట్టి వాళ్ళకి సరైన ఫలితాలు రావు. తల్లిదండ్రులు కొట్టడం, తిట్టడం అది చేయకుండా దానికి సరిగ్గా అయిన పద్ధతిలో కౌన్సిలింగ్స్, థెరపీస్ తీసుకోవడంతో పాటు అవసరమైతే కొన్ని మందులు ఉంటాయి, ఆ మందులు కూడా వాడుకోవాల్సి ఉంటుంది అనమాట. అటెంట్రా లాంటివి కొన్ని ఉంటాయి, అది వాడుకోవాల్సి ఉంటుంది. తర్వాత అబద్ధాలు చెప్పడం, స్కూల్ నుంచి పారిపోవడం, దొంగతనాలు చేయడం, పిల్లల్లో కూడా దొంగతనాలు చేయడం, బయటకు వెళ్ళిపోయి ప్రవర్తన చేయడం, అతిగా బిహేవ్ చేయడం, ఇట్లా ఏమంటారంటే కాండక్ట్ డిజార్డర్స్ అంటారు. చాలా ఈజీగా తిమ్మిని బమ్మి బమ్మిని బ తిమ్మిని బమ్మి చేయగల శక్తి సామర్థ్యాలు వీళ్ళకి ఉంటాయి అన్నమాట. తర్వాత ఉండేదంటే పిల్లలకి ఒక వయసులో టీనేజ్ లోపు నుంచి బెడ్ వెట్టింగ్ అంటారు, దీన్ని ఎన్యూరెసిస్ అంటారు అనమాట. రాత్రి పక్క తడిపేయడం, స్ట్రెస్, యాంగ్జైటీ, భయాలు, ఆందోళన వల్ల, స్కూల్ అంటే భయాల వల్ల, భార్య భర్త తగాదాల వల్ల పిల్లలకి ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అనమాట. స్కూల్కి వెళ్ళవలసి వచ్చినప్పుడల్లా కడుపు నొప్పి, నడుము నొప్పి, తలనొప్పి అని చెప్పేసి తప్పించుకు తిరిగివాడు ధన్యుడు సుమతి అనే దాన్ని స్కూల్ ఫోబియా అంటాం. ఇవి కాకుండా మాటల ప్రాబ్లమ్స్ వస్తాయి, స్టట్టరింగ్ కానీ, స్టామరింగ్ కానీ, డెవలప్మెంటల్ డిలేస్ వస్తాయి, డెవలప్మెంటల్ స్పీచ్ డిజార్డర్స్ వస్తుంటాయి. అలాగే పిల్లల్లో స్కిజోఫ్రెనియా కానీ సైకోసిస్ కానీ రావచ్చు. పిల్లల్లో యాంగ్జైటీ ఉంటుందండి, పిల్లల్లో సోషల్ యాంగ్జైటీ ఉంటుంది, పిల్లల్లో సోషల్ ఫోబియా ఉంటుంది, పిల్లల్లో డిప్రెషన్ గురవుతుంటారు, పిల్లల్లో సూసైడ్స్ కూడా ఉంటూ ఉంటాయి. అంచేత ఏంటంటే పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే అసెస్ చేసుకోండి. అన్నిటికంటే జీవితంలో ఏంటంటే ప్రిమెచ్యూర్ బేబీస్కి కానీ ఆర్ ఏదైనా సమస్యల వల్ల పుట్టిన పిల్లలు మెంటల్ రిటార్డెడ్ చైల్డ్ అంటాం, బుద్ధిమాంద్యం చైల్డ్లు. ఇటువంటి వాళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, బిహేవియరల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎదుగుదల సమస్యలు కావచ్చు ఉన్నప్పుడు వెంటనే దాన్ని ఎవాల్యూట్ చేయించుకొని అది ఏ ప్రాబ్లం ఉంది, దానికి మనం ఎంతవరకు ఎవరికి తల్లిదండ్రుల బాధ్యత ఉంది, ఎంతవరకు టీచర్ల బాధ్యత ఉంది, ఎంతవరకు థెరపిస్టుల బాధ్యత ఉంది, ఎంతవరకు ఇంకేదైనా డాక్టర్ అవసరం డిసైడ్ చేయడానికి ఉంటుంది. అదే తగ్గుతుందిలే, నా చిన్నప్పుడు నేను ఎలా ఉండేవాడిని, అదే తగ్గుతుందిరా, మా పెద్ద మా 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 మేనమామ కూడా ఎలా ఉండేవాడు, ఎలా ఇటువంటి చెప్పొద్దండి. ఆ కాలంలో సైన్సులు లేవు, ఆ కాలంలో ట్రీట్మెంట్లు లేవు, ఆ కాలంలో కౌన్సిలింగ్స్ లేవు, ఆ కాలంలో అంత విద్య లేదు. కాబట్టి ఆ కాలంతో పోల పోల్చవద్దండి. ఇది స్పీడ్ యుగం, పోటీతోటి ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఆ పోటీని అందుకోవాలంటే పిల్లలు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో, పిల్లలు బిహేవియర్ వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏమైనా జబ్బులు ఉన్నాయో ఎవాల్యుయేట్ చేయించుకుంటే పిల్లలందరూ కూడా చక్కగా మీరు ముందుకు తీసుకెళ్ళడానికి వీలవుతుంది. అంచేత నెగ్లెక్ట్ చేయొద్దండి. ఏది నెగ్లెక్ట్ చేసినా ప్రాబ్లం. ఒక కన్సల్టేషనో కౌన్సిలింగో లేదంటే కేస్ అనాలిసిస్కి ఏమి మీకు చేసుకోవడానికి పెద్ద ఖర్చు ఉండదు, పెద్ద టైం కూడా పట్టదు. సో ముందరే మంచి కాలం ముందు ముందు బై డాక్టర్ క్రాంతికార్ నమస్తే. child psychology రిలేటెడ్ కానీ పిల్లల ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. నచ్చితే నచ్చితే పెట్టండి, నచ్చిన విషయం కామెంట్ బాక్స్లో కూడా టెక్స్ట్ చేయండి. ఇది Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి, షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్ నమస్తే. పిల్లలు ఈనాటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు. ముందులే మంచి కాలం ముందు ముందుగా నమస్తే.